ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన తొలి పండుగ అయిన వినాయక చవితి సందర్భంగా వినాయక చతుర్థి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. గణనాథుడు పుట్టుక చిత్రం, పునర్జన్మ విచిత్రం. వినాయకుడి గాథలు చిత్ర విచిత్రంగా అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి గణపతిగా అనాదిగా తొలి పూజలు ఆయనకే అందుతూ ఉంటాయి. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో వినాయక చవితి జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా వినాయక చవితిని మూడు నుంచి పదకొండు రోజుల వరకు జరుపుకుంటారు. వినాయక చవితి ఎప్పుడూ భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజున జరుపుకుంటారు. పసుపు ముద్దను చేసి వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించిన చోటే ఉంచి పూజిస్తారు. వినాయక చవితి మన తొలి పండగ అయితే భాద్రపద శుద్ధ చవితి రోజునే గణనాథుడు పుట్టాడని కొందరు, గణాధిపత్యం వచ్చిందని మరికొన్ని గాథల ద్వారా ప్రచారంలో ఉన్నాయి. గణేశుడు ఆవిర్భావ గాథలు పురాణాల్లో రకరకాలుగా ఉన్నప్పటికీ శివపురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి స్నానం చేయడానికి శరీరానికి నలుగుపిండిని రాసుకుని మిగిలిన నలుగుపిండితో ఒక బొమ్మను తయారు చేసి ప్రాణం పోసింది. అతడిని ద్వారం వద్ద కాపలాగా పెట్టి శివుడు వచ్చి లోపలికి వెళ్ళబోతుండగా కాపలాగా ఉన్న బాలుడు అడ్డుకున్నాడు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగి ఆగ్రహంతో శివుడు ఆ బాలుడి తలను త్రిశూలంతో నరికివేశాడు. తల తెగి పడి ఉన్న బాలుణ్ణి చూసి పార్వతీదేవి ఏడవసాగింది. ఆమె రోదనను చూడలేక శివుడు ఒక ఏనుగు తలను తెచ్చి అతికించి ప్రాణం పోశారు. అతనికి గజాననుడు అని పేరు పెట్టారు. తన కారణంగా ఆ బాలుడు వికార రూపాన్ని పొందాడని గజాననుడి తొలి పూజ అందుకున్నట్లుగా వరమిచ్చాడు. అసలు మట్టి గణపతికి ఎందుకు పూజ చేయాలనే విషయానికి ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. మనం మట్టితో తయారు చేసే గణపతి విగ్రహం పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నామన్నమాట. ఎన్నో విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. బలం, జ్ఞానం, ఐశ్వర్యం, ఆనందం ఈ నాలుగుంటి పరిపూర్ణ దివ్యతత్వమే గణపతి స్వరూపం.